కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ఆర్థిక స్తోమత, క్రమశిక్షణ వైఫల్యానికి ఎవరు బాధ్యత వహిస్తారని జస్టిస్ ఘోష్ కమిషన్ అధికారులను ప్రశ్నించింది. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ముందు Kaleshwaram corporation chief accounts officer Venkata Apparao, chief accounts officer Padmavathi, director of works and account chief Phanibhushan Sharma హాజరయ్యారు. గతంలో దాఖలు చేసిన అఫిడవిట్ల ఆధారంగా వారిని కమిషన్ ప్రశ్నించింది. కాళేశ్వరం ప్రాజెక్టుకి నిధుల సేకరణ, బిల్లుల చెల్లింపు అంశాలపై ప్రశ్నించిన జస్టిస్ ఘోష్ కాళేశ్వరం కార్పొరేషన్ ఏర్పాటు, సిబ్బంది, ఉద్యోగుల జీతాలు చెల్లింపులపై ఆరా తీశారు. కార్పొరేషన్ ద్వారా రుణాలు తీసుకుని బిల్లులు వెంటనే చెల్లించకుండా బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లు చేసినట్లు చెప్పిన వెంకట అప్పారావు తద్వారా వచ్చిన మొత్తాన్ని కార్పొరేషన్ నిర్వహణకి వాడినట్లు తెలిపారు. కార్పొరేషన్ ట్రేడింగ్ బ్యాలెన్స్ అకౌంట్స్ను ప్రతి సంవత్సరం చెక్ చేస్తారా? రుణాలు ఎవరి ఆదేశాల మేరకు తీసుకున్నారని కమిషన్ ప్రశ్నించింది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆదేశాలు, కార్పొరేషన్ బోర్డు ఆమోదం తర్వాతనే రుణాలు తీసుకున్నట్లు అధికారులు చెప్పారు. కాళేశ్వరం కార్పొరేషన్కి రుణం తీసుకున్న తర్వాత ఏమైనా ఆస్తులు వచ్చాయా అని జస్టిస్ ఘోష్ ప్రశ్నించారు. ప్రస్తుతం కార్పొరేషన్కు ఎలాంటి ఆదాయం లేదని, ఆస్తులు రాలేదన్న అధికారులు నిబంధనల ప్రకారమే బిల్లుల చెల్లింపులు జరిగాయని తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టు బిల్లుల చెల్లింపు విషయంలో కాగ్ నివేదికతో అంగీకరిస్తారా అని ప్రశ్నించారు. ఆడిట్ రిపోర్టు ఆధారంగా కాగ్ నివేదిక ఇచ్చిందన్న అధికారులు ఆర్థిక స్తోమత, క్రమశిక్షణ వైఫల్యం విషయంలో స్పందించలేమన్నారు. కమిషన్ అడిగిన పలు ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా చీఫ్ అకౌంట్స్ ఆఫీసర్ పద్మావతి దాటవేశారు. చీఫ్ అకౌంట్స్ ఆఫీసర్గా ఉండి తెలియదంటే ఎలా అన్న కమిషన్ ఖజానాపై అంత భారం పడుతూ ఉంటే పట్టింపు లేదా అని ప్రశ్నించింది.